శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. బ్రహ్మ పదార్థం అంటే ఏమిటి? పదస్య అర్థ పదార్థ. ఒక పదం చేత ఏ వస్తువు నిర్దేశించబడుతుందో అది ఆ పదార్థం. కుండ అనగానే వృత్తాకారంలో ఒక మూతితో ఉండే ఒక వస్తువు అని మనకు తెలుస్తుంది. ఆ వస్తువు కుండ పదార్థము. అలాగే బ్రహ్మ పదార్థం అంటే బ్రహ్మ అనే శబ్దం చేత నిర్దేశించబడే వంటి తత్వం ఏది కలదో అది బ్రహ్మ పదార్థం. కాబట్టి బ్రహ్మ శబ్దం యొక్క అర్థం తెలుసుకుంటే తత్పదార్థం కూడా తెలుస్తుంది. బ్రహ్మ శబ్దము బృహ్ ధాతువు నుండి ఏర్పడింది. బృహ్ ధాతువుకు వృద్ధి చెందుట, పెరుగుట అని అర్థం. మన చుట్టూ చూస్తే ఉండే ఏ వస్తువు, వ్యక్తి, జీవి అయినా దేశ పరిచ్ఛిన్నంగా ఉందా లేదా? చిన్న దోమ, పిట్ట, పులి, ఏనుగు, మనిషి, కుక్క పరిచ్ఛిన్నంగానే ఉన్నాయి. ఇటుక, రాయి, పెద్ద బండరాయి, కొండ, హిమవత్ పర్వతము, నదులు పరిచ్ఛిన్నంగానే ఉన్నవి. సముద్రం, భూమి, గ్రహం, నక్షత్రం అన్నీ కూడా దేశ పరిచ్ఛిన్నములే. దేశ పరిచ్ఛిన్నం కానిదంటూ ఒకటి ఉంటే అది ఎలా ఉండి ఉండాలి? మొత్తం దేశంనంతటినీ వ్యాపించి ఉండాలి. ఎందుకంటే దేశంనంతటినీ వ్యాపించలేనిది దేశ పరిచ్ఛిన్నమే అవుతుంది కనుక. అంటే అది పృథివీ, జలం, వాయువు, తేజస్సు, ఆకాశములన్నింటినీ వ్యాపించినదై ఉండాలి. అలా ఏదైతే ఉందో అదే బ్రహ్మ. ఆ బ్రహ్మ ఎక్కడుంది? అసలు ఆ ప్రశ్నే తప్పు. ఎక్కడెక్కడ ఆకాశం ఉందో అక్కడ ఆకాశం అంతటినీ వ్యాపించి బ్రహ్మే ఉంటుంది. అంతా పరబ్రహ్మే వ్యాపించి ఉంది. మరి మనకు చెట్టు, పుట్ట, కుక్క, నక్క, మనిషి, పశువు, కొండ, కోన, శత్రువు, మిత్రుడు, ఆడ, మగ అన్నీ ఇలా కనిపిస్తున్నాయే, బ్రహ్మ ఎందుకు కనిపించట్లేదు? చూడడం చేత కాదు కనుక. అంతటా నిండి బ్రహ్మయే ఉంటే మరి నేను, అంతటా బ్రహ్మయే ఉంటే నేను కూడా బ్రహ్మయే. అందుకే బ్రహ్మను తెలియుట, పొందుట అంటే నన్ను నేను తెలియుటయే. కాబట్టి బ్రహ్మ పదార్థం అంటే మీ అసలు సిసలు స్వరూపం. సాధారణంగా నేను అని అడిగితే దేహేంద్రియ మనస్సంఘాతాన్ని చూపిస్తాం. అలాగే అనుకుంటాం కూడా. ఈ దేహమే నేననుకుంటే అది అసలైన నేను కాదు. వెనక్కి వెళ్ళు. చేతులు, కాళ్ళు, వాగింద్రియము, పాయు, ఉపస్థములు అనబడే కర్మేంద్రియములు, ఇంకా వెనక్కి వెళ్తే ఉన్న కన్ను, చెవి, నాలుక, చర్మం, ముక్కు అనబడే జ్ఞానేంద్రియాలు, ఇవేవి అసలైన నేను కాదు. ఇంకా వెనక్కి వెళ్తే ఉండే ఆలోచనలు, భావావేశాలు ఇవేవి కూడా అసలైన నేను కాదు. ఇంకాస్త వెనక్కి వెళ్తే కల బుద్ధిలో పాండిత్యం, ఫిజిక్స్, వ్యాకరణం, తర్కం ఇత్యాదులుంటాయి. ఇవేవి అసలైన నేను కాదు. ఇంకా వెనకన ఈ దేహమే నేను, ఈ పని లేదా కర్మ చేస్తున్న వాడిని నేను, దాని ఫలాన్ని కోరేవాడిని, నేను పుట్టాను, నేను పోతాను, నేను ఇన్ని రకాలుగా అనుకునే ఈ నేనుకి అహంకారం అని పేరు. అది కూడా అసలైన నేను కాదు. మరి అసలైన నేను ఏది? ఏదైతే దేహం కాదో దేహానికి సాక్షో, ఏది కర్మేంద్రియం కాదో కర్మేంద్రియములకు సాక్షియో, ఏది జ్ఞానేంద్రియములు కాదో జ్ఞానేంద్రియాలకు సాక్షో, ఏది మనసు కాదో మనసుకు సాక్షో, ఏది బుద్ధి కాదో బుద్ధికి సాక్షో, ఏది అహంకారం కాదో అహంకారానికి సాక్షిగా నిలిచి ఉన్న ఏ చైతన్యం ఉందో ఆ ఎరుక అదే అసలు సిసలైన నేను, అదే ఆత్మ, అదే బ్రహ్మ, అదే బ్రహ్మ పదార్థం.